హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని ఏం చేసుకోవాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే మంచి ఎంటర్టైన్మెంట్ చేయడానికి అయితే మేము రెడీ అయినాము. మీరైతే కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా అయితే లైక్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? హలో దోస్తులు, ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని కోరుకుంటున్నాం. మేము బాగుండాలంటే మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనమైతే ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఈరోజైతే మనం ఒక కొత్త కంటెంట్తో మేము ముందుకు వస్తున్నాం. అదేం కంటెంటో మీరు చూసేయండి. అదేం కంటెంటో మీకు చెప్పనా? మీకు నచ్చుతుందంటే లైక్ చేయండి, మంచిగా షేర్ చేయండి. మీకు పార్ట్ 1, పార్ట్ 2 ప్రకారం అయితే మేము అందిస్తాం. మేమైతే మేనబావ మేనమరదలు కలుసుకోవడానికి వాళ్ళు పడే పాటలు, అవి ఇంట్లో ఒప్పుకోకుండా వాళ్ళు పడే కష్టాలు ఎలా ఉంటాయో మీకైతే చూపించబోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళ ప్రేమ ప్రయాణం ఎలా జరుగుతుంది, ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు ఒప్పుకోరు, మేమైతే చూపించడానికి మేము రెడీ అయిపోయాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయ్యో, బుజ్జిని రమ్మని చెప్పిన ఇంటికి ఇంకా రాలేదేంది? ఫోన్ చేసింది ఎప్పుడో వెళ్ళినా అన్నది, ఇంకా రాలేదు. ఎట్లా వస్తుర్రో ఏం కథో. ఆయన బండి ఖరాబ్ అయింది, అల్లుడు బండి ఖరాబ్ అయింది అని అన్నాడు. మరి ఎక్కడ పోయిందో ఏమో, తోలుకొస్తాడేమంటే ఈడెక్కడ నువ్వు పోయింది మా కూర నా కొడుకు. ఎట్లా పోయిందో, ఎట్లా వస్తుర్రో ఏం కథో అడగనని అడగాలి. ఎక్కడ పోయింది మా కోడలు? మంజు, ఓ మంజు, ఏడ ఉన్నవే? కాస్త ఫోన్ చేయమ్మా, పిల్ల బయలుదేరిన అన్నది, చాలా సేపు ఆయే, పిల్ల ఇంకా రాకపాయే. మరి ఎట్లా వస్తుందో ఫోన్ చేయమ్మా జరా మంజు. ఏంటత్తయ్య, పిలిచారా? అవునమ్మా, అను వెళ్ళినా అమ్మ వస్తున్నా అన్నది, అలపిల్లగాంతో వస్తున్నా అన్నది, ఇంకా రాలేదు. మరి బండి ఖరాబ్ అయిందని అన్నాడు. అల్లుడంటే వెనక బాగా చేసుకొని వస్తా, మేము ఆటోకి వస్తామని అన్నది, ఇంకా రాలేదు. ఒకసారి అయితే ఫోన్ చేయమ్మా. బిడ్డ కాసేపు లేట్ అయితే ఓయమ్మో ఫోన్ చేయి ఫోన్ చేయి అని బొబ్బలు పెడుతుంది. ఇంకా బిడ్డతో ఏం పని ఉంటుంది? ఇక 24 గంటలు బిడ్డ మీద ఉన్న ఆదివారం కోడల మీద ఉంటే బాగానే ఉండు. జర్రసేపు లేట్ అయితే ఫోన్ చేయి ఫోన్ చేయి అంటుంది. ఏం దాటకపోయిందో బిడ్డకు, ఊరికొస్తుందంటే రమ్మన్నదంట. ఆయన తీసుకొని ఆ కొడుకుని తీసుకొని వస్తుంది, రాని చెప్తాగాని. వస్తుందిలే, వెళ్ళినా అయితే మధ్యలో రాకుండా అయితే ఉండదు కదా, ఇంక వస్తుందిలే. వచ్చినాక పానం అవుతలేదా? ఒకటే మంజు మంజు అని పిలుస్తున్నావు, నేను పని చేస్తుంటే ఒకటే పిలుస్తున్నావు. నేను ఏదో పని ఉందని నేను అనుకోని ఉరికొచ్చిన, నాకు పని ఉంది. దీనికి ఏం బడాయింది? నా పిల్ల వస్తుందంటే దీని కడుపులో మస్తు అవుతుంది. దీన్ని ఎంత మంచిగా చూసినా ఉత్తదే. దీన్ని చేసేదే చేస్తేనే ఇంటది, లేకుంటే వినదు. పిల్లకు ఫోన్ చేయమంటే ఇది బర్రున ఉరికింది, నమ్మ సొమ్మంతేమో పోయినట్టు. ఎట్ట వస్తుందో ఏం కాతో, ఇంకా రాకపాయే. ఏంది పిల్ల వానాలు ఏడ తగిలిన వానొచ్చి ఏడ ఉందో. ఇట్ట వ్యవసాయ దీంట్లోకి ఏమైందమ్మా? అడవిలంటే అంత ఆఖరు వస్తుంది.
అమ్మమ్మ, వచ్చేసా నేను. అమ్మమ్మ, బాగున్నావా?
వచ్చేసావా నాయనా? ఇంత లేట్ అయింది నేను కొడుక, ఎప్పుడో వెళ్ళినన్నారు. నాన్న ఇది బండి ఖరాబ్ అయిందని అన్నారు, మరి బాగా అయిందా? నాన్న ఎప్పుడు వస్తుందంట?
నాన్న బండి ఖరాబ్ అయితే వెనక బాగా చేపించుకొని వస్తా అన్నాడు అమ్మమ్మ.
అమ్మా, ఎంత పెద్దగా అయినావు నాయనా, పెద్దగా అయింది కదా. ఇక్కడ నాయనా, దగ్గర నాయనా. నా బంగారు కొండ, ఎంత ముద్దుగున్నాడో మా బుడ్డ తండ్రి. ఎంత బడికి పోలేదా కొడుకా నువ్వు? ఇక్కడ ఎందుకు వచ్చారు, టౌన్కి ఎందుకు వచ్చారు నాయన మీరు? మీ అల్లునికి బ్యాంక్ కాడ పని ఉంటే వచ్చినావమ్మా, అందుకనే ఫోన్ చేసినావు. నువ్వు ఇంటికాడ ఉన్నాయో ఇట్లే వచ్చి చూసిపోదామని. అంతే, ఏం లేదమ్మా. ఏం చేస్తుంది, బాగుండా? అన్న ఎక్కడ పోయిండు, వదిన ఎక్కడ పోయింది, ఏం చేస్తుంది? సీటీ ఎక్కడ పోయిందమ్మా, ఉందా?
అబ్బా, నేను స్వీటీ కోసమే వెతుకుతున్నా. మా అమ్మ మంచిగా అడిగింది కదా, ఏడ ఉందో స్వీటీ దబ్బున చూడాలి నేను.
ఉందిదమ్మా, ఉంది, ఇంట్లోనే ఉంది. మంజు, మంజు. ఏంటత్తయ్య? పిల్లొచ్చింది, కాసిన్ని మంచినీళ్ళు అమ్మా. తెస్తానులే. బాగున్నావా నువ్వు? బాగున్నది నా, నువ్వు బాగున్నావా? సీటీ బాగుందా? అన్నయ్య ఎడికెళ్ళిండు, పొలానికి వెళ్ళిందా? పొలానికే వెళ్ళిండు. నీళ్ళు తెస్తా ఉండు. అయ్యో తాగు, మంచినీళ్ళు తాగురి. నాకు కిచెన్లో పని ఉంది, నేను పోతున్నా, మంచినీళ్ళు తాగురి. ఏందమ్మా వదిన కోపంగా ఉంది? దాని ముఖం అంతేరా, దాని ముఖంలా దాని ముఖం ఎప్పుడు మనుషులు వస్తే ఇంటికి వస్తే ముఖం మార్చుకొని ఉంటుంది. దాని అమ్మగారి ఇంటికాంచి ఏమో తెస్తున్నట్టు అదట్టే మొత్తుకుంటుంది. దాన్ని దాని ముఖాన్ని చూడక ఫస్ట్. నువ్వు కూడా తాగు నాయన, మంచినీళ్ళు తాగు కొడుక, తాగు కూర్చుందాం మనం. ఇంకేంటమ్మా సంగతులు, ఏం చేస్తురు? అన్న కూడా ఏం పని చేస్తుండు? సీట్ ఎక్కడ పోయింది, బయటికి వెళ్తలేదు? అది లోపల చదువుకుంటున్నట్టుంది, బయటికి వెళ్తలేదు. నేను పిలుచుకొస్తా కానీ మీరైతే కూర్చోరు, నీళ్ళు తాగురి, విశ్రాంతి తీసుకోరు, ఎండలు పడొచ్చురు ఇప్పుడే. ఆమె ఏం వంటకాలు చేస్తుందో, నేనైతే పోయి వస్తా కానీ.
అమ్మమ్మ, స్వీటీని పిలుచుకరా పో అమ్మమ్మ, చాలా రోజులు అయ్యే చూడక.
హాయ్ బావా, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇప్పుడేనా వచ్చింది మీరు?
ఆ స్వీటీ, ఇప్పుడే వచ్చినాం మేము.
హలో అత్త, బాగున్నావా? ఏం చేస్తున్నావు? బాగానే చెప్పకుండా పని మీద వచ్చారేంటి అత్త? ఏం లేదమ్మా, టౌన్కు పని ఉండి మీ మామ వస్తుంటే మేము కూడా వస్తామని వచ్చినాం. అమ్మమ్మ ఫోన్ చేసి ఇట్లే చూసిపోదామని వచ్చినాం. బాగున్నావా సిటీ? ఏం చేస్తున్నావు? ఇలా స్కూల్కి పోలేదు నువ్వు కూడా? పోలే అత్త, ఈరోజు బాగా చదివి ఎగ్జామ్స్ అన్నీ చదువుతున్నా, ప్రిపేర్ అవుతున్నా. రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకనే నేను ఈరోజు పోలేదు. రేపటి నుండి రోజు పోవాలత్త, ఎగ్జామ్స్ ఉన్నాయి. అవునా, మంచిగా చదువుకో, మంచిగా రా ఎగ్జామ్స్. సరే అత్త. ఇగో సీటి, ఏం చేస్తున్నావు? లోపలికి వెళ్ళి చదువుకోపో, ఏం పని ఉంది నీకు ఈడ? అదేంటమ్మా, అత్త వస్తే మాట్లాడొద్దా? మాట్లాడుతున్నా నేను అత్తతోటి. మాట్లాడిన కాడి చాలు కానీ లోపలికి వెళ్ళి చదువుకో, చెప్పిన మాట విను, లేకుంటే నాకు వచ్చే కోపానికి ఇంకా బాగుండదు. నాడు చదువుకోపో.
ఎందుకే పిల్లనేమో బెదిరిస్తున్నావు? ఇప్పుడే వచ్చింది నా బిడ్డ, మాట్లాడుతుంటే ఒకటే ఏదో పోయినట్టే మొత్తుకుంటున్నావేందే? చదువుతుంది, పొద్దున్న నుంచి చదువుకోనే ఉంది కదా, ఎందుకు అట్లా మొత్తుకుంటున్నావు? నాకు అర్థమైతలేదు. మధ్యలో నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడితే నాకు కోపం వస్తుంది, చిన్న బీపీ లేవది ఇక. ఎందుకు వదినా అంత కోపంగా ఉన్నావు? ఎందుకు, ఏమైంది? ఏముందిలే అమ్మ, కాను అయ్యేది ఉంటది, ఏం కాదు, అయ్యేది లేదు చేసేది లేదు, ఏం లేదులే.
హాయ్ స్వీటీ, బాగున్నావా? ఎలా ఉన్నావు? ఈ మధ్య ఫోనే చేస్తలేవు స్వీటీ. నీకోసం అయితే నేను బాగా వెయిటింగ్ చేస్తున్నా. అస్సలు చాలా చూసి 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 నాకైతే కళ్ళు కాయలు కాసినాయి. ఇవాళ అమ్మ వాళ్ళు ఏమంటే ఎట్లా అట్లా నాకు ఊరికనే చూడబుద్ధి అవుతుంది, అమ్మమ్మని చూడబుద్ధి అవుతుంది అని అయితే నేను వచ్చిన. నువ్వు అస్సలు ఫోన్ చేస్తలేవు ఎందుకు స్వీటీ? ఇట్లా తయారైనావు, నన్ను మర్చిపోతున్నావా స్వీటీ?
అదేం లేదు బావా, ఈ మధ్య మా మమ్మీ అస్సలు ఫోన్ ముట్టుకొనియట్లేదు. ఎప్పుడు నన్నే కనిపెట్టుకుంటూ ఉంటుంది. మా అమ్మకు అనుమానం వచ్చినట్టుంది బావా నీతో మాట్లాడుతున్నాని, అందుకే ఇంతసేపు కూడా సీరియస్గా మాట్లాడింది. ఏమనుకోకు బావా, నేనైతే ఇప్పుడు చాలా టైట్ అయింది, ఎగ్జామ్స్ అయిపోయినాకనైతే నీకు ఫోన్ చేయను, ఆ తర్వాతకైతే మాట్లాడుకుందాం బావా. ఇప్పుడైతే నువ్వు సైలెంట్గా ఉండు బావా, నువ్వు ఫోన్ కూడా చేయకు, నాన్న చూసిందంటే తిడతాడు, మమ్మీకి అనుమానం వచ్చింది. ఇప్పుడైతే నువ్వు ఫోన్ చేయొద్దు, ఏం చేయొద్దు, సరేనా?
అలా అంటే ఎలా స్వీటీ? నేను ఎలా ఉండగలను నీతో మాట్లాడకుండా? నాకైతే అన్నం తినబుద్ధి అయితే లేదు, బువ్వ తినబుద్ధి అయితే లేదు, నీళ్ళు తాగబుద్ధి అయితే లేదు, అసలు ఏం చేయబుద్ధి అయితే లేదు. నీతో ఫోన్ మాట్లాడకుంటే నేను ఎగ్జామ్స్ కూడా రాయలేను స్వీటీ, ప్లీజ్ స్వీటీ.
అలా అంటే ఎలా బావా? చదువుకోవాలి మనం, ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ రాస్తేనే మంచిగా ఉంటుంది బావా. మళ్ళీ మన మా వాళ్ళు వచ్చి ఇంకా చదువుకోనోనికి ఇయ్యను చేయను అది ఇది అని అంటారు. నువ్వైతే చదువుకోవాలి బావా, మంచిగా చదువుకొని నువ్వైతే ఎగ్జామ్ రాయి బావా. నేనైతే మధ్యలో మధ్యలో నీకు ఫోన్ చేస్తుంటా, సరేనా బావా? ప్లీజ్, మా అమ్మ వస్తుంది, చూస్తే మళ్ళీ మనల్ని తిడుతుంది బావా, సరేనా? వెళ్ళు.
సరే స్వీటీ, అప్పుడప్పుడు ఎప్పుడన్నా మధ్యలో అయితే రోజుకు ఒక్కసారి కనీసం ఒక్కసారన్నా ఫోన్ చేసి స్వీటీ, నీతో మాట్లాడకుంటే నేనైతే ఉండలేకపోతున్నా.
సరే బావా, చేస్తా, ఖచ్చితంగా చేస్తా, కానీ నువ్వైతే కాల్ చేయకు, ఎగ్జామ్స్ అయిపోయినాకైతే చేయకు బావా, సరేనా?
స్వీటీ అయితే ఫోన్ చేయకుంటే నేను ఉండలేకపోతున్నా అస్సలు. ఏం చేయాలనో ఏమో. దబ్బున మంచిగా ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ మార్కులు తెచ్చుకొని నేనైతే ఎట్లనన్నా జాబ్ సంపాదించాలి. స్వీటీని అయితే నేనైతే పెళ్లి చేసుకోవాలి ఎట్లనన్నా చేసి.
సరే అమ్మా, నేను వెళ్ళొస్తా, ఆయన వచ్చే వరకు లేట్ అవుతుంది, ఫోన్ చేసిండు, బండి అంటే మంచిగా అయితే లేదంటే నేనైతే పోయొస్తా. సరేనా? మంచిగా ఉండు, ఆరోగ్యం మంచిగా, అన్నని అడిగినా అని చెప్పు. సరే బిడ్డ, ఇప్పుడే వస్తుంది, గింత అన్నం అన్న తినవైతివి, మంచి నీళ్ళు తాగి ఇట్టు వచ్చి అట్ట పోతుంటే ఏంది బిడ్డ గిట్ట చేస్తున్నావు నువ్వు? ఏం కాదులే అమ్మ, నేను బయట తినేసి వచ్చినావు, రైస్ తిన్నావు, నేను చిన్నోనికి ఆకలి అవుతుందంటే ఇద్దరం కలిసి తిన్నావు, నువ్వు అట్లేం బాధపడకు, మళ్ళీ వచ్చినప్పుడు వస్తాలే, ఎట్లా దసరా సెలవులు వస్తున్నాయిగా అమ్మ, వస్తలే నేను. సరే బిడ్డ, పోయిరా, జాగ్రత్త, ఫోన్ చేయి.
సరే అమ్మమ్మ, బాయ్.
సరేనా బంగారు తండ్రి, పోయిరా మంచిగా, అదేదో ఎగ్జామ్లో బొజ్జాంలో ఏదో ఉన్నాయంట, చదువుకోక మంచిగా చదువుకో, సరేనా?
సరే అమ్మమ్మ, బాయ్.